నేను ఈ ఊరు బాగా కోరేవాడిని. నేను అబ్బాయిని కూడా ఏం అనడంలే, వాడు బాధపడ్డాడు. ఈడ్చుకుంటా రోజు ఏంది ఈయన అట్లన్నాడు నన్ను పిచ్చోడని. అర్థమైందా? వాడి మనసులో బాధ, ఏం అవసరమే ఎవరికి కాబట్టి ఈయన కట్టిందని. ఎస్, నాకు కాబట్టింది. ఇదే కాదు, మొత్తం అన్ని రోడ్లు నేను చేయాలనుకుంటున్నాను. నన్ను పిచ్చోడని సరే కొట్టినా నేను విడిచిపెట్టను. ఎందుకు ఇవన్నీ చెప్తానంటే చూడే, ఆ పిల్లోడు ఎంత వాడికి నా మీద బాధ కనిపించింది. మా వాళ్ళు కొట్టారండి, కొడతాడని నేను పరిగెత్తినా, ఎందుకు వాడిని కొడతానని వాడు నిన్ను పిచ్చోడు అన్నాడన్నా చెప్పినా, వాడు కరెక్ట్ అన్నాడు నన్ను. వాడొక్కడే నన్ను తాడిపత్రి గుర్తించినాడు. వీడు పనికిమాలిన వెధవ, వీని హెల్త్ బాగలేదు, కాలు ఏడ్చుకుంటా పప్పూరు పుట్లూరు రోడ్డు అంతా ఇప్పుడు పోయి చూసుకోండి ఎట్లుందో చెప్పండి. మీరు చెప్పండి ప్రెస్ వాళ్ళు, ఎంతెంత ఆ పైపులు ఇక్కడ చిక్కవు, కరెంటు పైపులు హైదరాబాద్ నుంచి తెప్పించినాం. ఆ పది అడుగులు ఇట్లా వేసేదానికి దానికి వైరల్ లేదు, మా వాళ్ళ దగ్గర డబ్బులు నేను ఇచ్చిన. నన్ను పెంచి పోషించింది ఈ ఊరు. నేను రుణపడి ఉన్నా, ఎవరు తిట్టినా ఎవరు కొట్టినా నేను మానుకోను. మీరు అనుకోవచ్చు నేనేదో తప్పు చేస్తున్నా అని. ఇదే వారం తర్వాత పోదాం పుట్లూరు రోడ్లో. ఆ రోజు నేను మెయిన్ రోడ్డు కొడితే అన్నారు ఈ పొద్దు ఎలా ఉంది మా మెయిన్ రోడ్డు? అయ్యా పుట్లూరు రోడ్లో ఉండే వీళ్ళు కూడా చెప్తాను, నాకు ఎవరి మీద చాలా మంది నీకు ఓటు వేయరు అన్నారు. అంటే ఒక ఆడామనింది, నాయనా నువ్వు ఉండాలా నాయనా, నువ్వు ఈ ఊరికి అవసరం నాయనా అని. ఆయమ్మ అంగడి పెట్టుకుంది, ప్లాస్టిక్ సామాన్లు అన్నీ పెట్టుకుంది. చాలు, నేను పిచ్చోడు అంటే బాధపడ్డాం నాకు. మారండి మారండి దయచేసి. నేను అబ్బాయిని ఏం అనదలుచుకోలేదు. పాపం వానికి ఇంతకుముందు ఆ శాటిలైట్లో దాంట్లో ఏదో ఉద్యోగం అనేది పోయింది. ఈరోజు అపాయింట్మెంట్ కూడా ఇస్తున్నా, ఈరోజు ఇస్తున్నా అబ్బాయికి. ప్రజలారా నన్ను పిచ్చోడు అనుకుంటే పర్వాలేదు, కానీ ఏమైతే పిచ్చోడు అంటే నేను పనిచేసే పిచ్చోడిని, పనిచేసే పిచ్చోడిని, నా ఊరు బాగా పడాలనే పిచ్చోడిని, నా మున్సిపాలిటీ బాగుండాలని పేరు అనుకునే పిచ్చోడిని. రెండు మూడు పాటలు ఉన్నాయి. అన్నం అడుగుతా అన్నారు, అదే నేను ఊరు బాగుపడాలంటే నన్ను పిచ్చోడు అన్నారు. నాకేం బాధ లేదు, నేను పిచ్చోడిని, తాడిపత్రి పిచ్చోడిని, తాడిపత్రి కాన్స్టిట్యున్సీ పిచ్చోడిని, తాడిపత్రి కాన్స్టిట్యున్సీ బాగుపడాలా, తాడిపత్రి బాగుపడాలని ఎప్పుడు తపనతో పిచ్చోడిని. రైట్ అమ్మా.